Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞను. ప్రేతాత్మలు ఉన్నాయా లేవా అనే దాని గురించి రీసెర్చ్ చేసినాం. దైవం ఉందా లేదా అనే దాని గురించి రీసెర్చ్ చేసినాం. అసలు మన మన భారతదేశం లోపల జీవ సమాధులు ఉన్నాయా, మనిషి బతికుంటాడా అనే దాని గురించి నేను రీసెర్చ్ చేసిన. వాళ్ళు పోయి సమాధిలో కూర్చుంటారు, కూర్చున్న తర్వాత బతికుంటా అంటే నిజంగా జరిగిన స్టోరీ చెప్తున్నా. వీరబ్రహ్మం గారి మఠం అనేది ఉన్నది ఇక్కడ కర్నూలు దగ్గర. ఆయన ఏం చేసిండు, జీవ సమాధి పొందినాక వాళ్ళ కొడుకులకు వాళ్ళందరికీ ఈ ఎక్కడ ఫంక్షన్లు అయినా పేరంటాలు అయినా చెప్తలేరు. ఎందుకంటే తల్లి వాళ్ళు ఏమంటారు అంటే, మీ అమ్మ ముండమోయలేదు, మీ తండ్రి ఇంకా ఉండని ఆమె భ్రమపడుతున్నది, లోపల ఎముకలే ఉండవచ్చు సమాధి లోపల, కాబట్టి మీకు సృష్టి పోదు, మీ అమ్మను ముత్తైతనం తీసేస్తే మాత్రం మీకు చెప్తామని చెప్పేసరికి అప్పుడు పోయి తల్లిని దూషిస్తాడు ఆయన. దూషించి రాత్రి రెండు గంటల రాత్రి పోయి ఆ సమాధిని తోగితే అందులో దివిలి ప్రమాణంగా మెరుస్తుంటాడు ఆ బ్రహ్మంగారు. అయితే ఆయన నానా నాన్న అని ఊపుతాడు. ఊపే వరకల్లా సమాధి నుంచి స్థితి నుంచి తేరుకున్నాక నిద్రపోయిన ఊపితేనే తిడతాడు. ఆయన సమాధి అప్పటికే పది నెలలు అయింది, పది నెలలు అయింది. ఆ పది నెలల ఆయన సమాధి స్థితిలో ఉన్నది ఆయన లేపుతాడు అనమాట. ఏది ఆ బండ తీసి లేపితే ఆయన ఎవడెవరా నీ వంశనాశనం అయింది. అందుకని ఇప్పుడు బ్రహ్మంగారి వంశం లేదు అక్కడ, ఆయన బిడ్డ వంశం ఉన్నది. ఏది ఆ మఠం లోపల ఇప్పటికీ నిదర్శనంగా ఉంది. మీరు కావాల్సింటే చూడండి, ఆ సమాధి దగ్గర ఇట్లా చెవి పెట్టినట్టయితే ఓంకారం పలుకుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటివన్నీ ఇస్తే నేను రీసెర్చ్ చేసిన, ఈ రీసెర్చ్ చేస్తే మన కర్మభూమి మన ఇండియా లోపల, మన భారతదేశం లోపల ఇన్ని ఉన్నాయి. మన భారత మాత భూమి ఇది, హిందూ భూమి, దేవతలకు సంబంధించిన భూమి. ఈ భూమి మీద ఉంటేనే అంత మనకు పవరు. కాబట్టి ఈ భూమి మీద ఉంటేనే దే మన కర్మను కంప్లీట్ అయినట్టు. తల్లిదండ్రుని ప్రేమించడము, అన్నదమ్ములను గౌరవించడము, చెల్లెళ్ళను ప్రేమించడము, ఇవన్నీ మన దేశంలో ఉన్నాయి, ఇతర దేశాలలో లేదు. వాడు ఇవాళ పెళ్లి చేసుకోడు, రేపు నా విడాకులు అంటాడు, రేపు ఒక ఎల్లుండి మా విడాకులు అంటాడు, అయిపోతుంది. మన దగ్గర అటువంటివి లేవు. మన దగ్గర ఒక కొడుకు ఉన్నాడంటే కొడుకు ప్రేమ ఉంటుంది, బిడ్డ ఉన్నట్టే బిడ్డ ప్రేమ ఉంటుంది. వాళ్ళ దగ్గర అట్లా కాదు. పెరిగిండంటే hi bye daddy, hi mummy అంటాడు. కొన్ని రోజులకు ఆడవాడు గుర్తు కూడా పట్టకుండా అయిపోతుంది. అటువంటి కల్చర్ కాదు మనది. ఇది కర్మభూమి. ఈ కర్మభూమిలో దేవుడు లేడు, దేవుడు లేడు అని పది మందిని ఆగం పట్టేయడానికి ప్రయత్నం చేసే నాస్తికులను తరిమి కొట్టడానికి ప్రయత్నం చేయండి. యూట్యూబ్లల్లా మన మీడియాలల్లో పెట్టి పిల్లల బ్రెయిన్ పాడు చేయకండి. వాళ్ళు వస్తే ఒకటే చెప్పండి, స్కూళ్ళలో పోయి పిల్లలను మోటివేట్ చేయండి. తల్లి అంటే ఏంది, తండ్రి అంటే ఏంది, దైవం అనేది ఏంది, పూర్వము ఈ రాముడు ఉన్నాడా, కృష్ణుడు ఉన్నాడా, వీళ్ళంతా ఉన్నారనేది నిదర్శనం కనబడుతుంది. ద్వారకలో కొన్ని వెళ్తున్నాయి శిలాలు. మళ్ళీ రామాయణంలో జరిగిందా అంటే మరి రామాయణము వారధి ఏదైతే ఉందో ఆ వారధి ఇప్పటికీ మన ఏది రామేశ్వరం నుంచి అక్కడ శ్రీలంకకి వేసిన వారధి ఇప్పటికి ఉంది. మరి ఇవన్నీ నిదర్శనాలు ఉన్నాయి. ఆ రాళ్ళు కూడా అందులో నీళ్ళల్లో తేలుతున్నాయి ఇప్పటికీ, ఇప్పటికి తేలుతున్నాయి అందులో నీళ్ళు నీళ్ళల్లో. అప్పుడు మరి వాళ్ళు ఏంటంటే రాముడు దగ్గర ఒక కోతి ఉండేది, అలా శాపగ్రస్తుల పిల్లలు చిన్నపిల్లలు మునుల దగ్గరికి పోయి ఆడుకుంటూ అలా కలిశాలు, వాళ్ళ కమండలాలు ఇవి తీసుకుపోయి నీళ్ళలో పడేస్తుంటే వాళ్ళకు ఏం శాపం పెడతాం చిన్నపిల్లలకు అని చెప్పేసి వాళ్ళు మీరు ఏది వాడేసినా నీళ్ళలో తేలుగాక అని చెప్పేసి శాపం పెడతారు వాళ్ళకు, ఆ కోతులకు. అయితే వాళ్ళ వాళ్ళు తోటి దాని మీద రామ అని రాపిచ్చి వేపిస్తారు. వాళ్ళు ముట్టుకొని వేయాలి, ముట్టుకొని ఇస్తేనే అది తేలుతుంది. మరి ఆ తేలిన రాళ్ళు ఇప్పటికి ఉన్నాయి. లేదనుకుంటే రామాయణం లేదు, రాముడు లేడు, ఆడు లేడు అంటే ఏంది అది పిచ్చి లెక్కలు. ఇప్పుడు మాది ఉంది అయోధ్య ఉన్నది, వాళ్ళ ఇల్లు గిల్లు అన్నీ చూసి వచ్చింది నేను. రాముని ఇల్లు చూసిన, సీత వంటశాల చూసి వచ్చిన, సీత ఉండే బెడ్రూము అవన్నీ చూసి వచ్చింది నేను. లేదంటే ఇట్లా నిదర్శనంగా ఆడ ఉన్న కనబడుతుంటే మళ్ళీ వచ్చేసి ఆడ మసీదు మసీదు అన్నారు. అది ఆ రోజులలో తుర్కోళ్ళు ఏదో ఈడ పవర్ ఉంటే దాన్ని మసీదు లాగా చేసారు. అది తొగితే గంటలు గింటలు విగ్రహాలన్నీ బయటపడ్డాయి. ఇది మామూలు కాదు, హిందూ మొత్తం ప్రపంచంలో ఉంది హిందూ సాంప్రదాయం. అఖండ హిందూ ఉండులు ఉండేది, మొత్తం అఖండమే, మొత్తం హిందూ, మొత్తం ప్రపంచమే హిందువుగా ఉండేది. రాను రాను శాఖలుగా బయలుదేరి ఓడు అవి ఓడ ఇది ఓడ అది ఓడు ఇది అనేది పెట్టుకున్నారు. ఎవడేది పెట్టుకున్నా కానీ ఏ దేవుడి దగ్గరికే రూట్ చూపిస్తుంటుంది లాస్ట్కు. వాడు దేవుడే అంటాడు, వీడి దేవుడు అంటాడు, వీడి దేవుడు. దేవుడు లేడని మాత్రం ఏ యొక్క మతం చెప్పదు. ఈ మతం దానికి ఏంటంటే మతము అనేది ఒక భక్తి పిచ్చి కాదు, మత పిచ్చి కాదు. మా ఈయనకి దేవుళ్ళు అనేది అంటాడు చూడు, వాడు పిచ్చి. ఏంటంటే వీడు ఏదైతే దూషిస్తుంటాడో వీడు వాడు తప్పు చేయి రైడ్ చేయి, ఆయన తప్పులన్నీ వీడు కొలుస్తుంటాడు. ఒక వేశ్య ఉండేది, పొద్దున్న లేస్తే ఆమె శివ శివ శివుడికే పూజ చేసేది. ఆ వేశ్య ధర్మం ఏంది? వచ్చిన మిటులను సంతోషపెట్టాలి, ఇది చేయాలి. ముందు ఒక ఆయన పూజారి ఉండేది. ఆయన ఏమైనా అలా చూసి ఇది ఇంత గలీజు ఉండ ఓ ఇట్లా చేస్తుంది, అగో ఇవాళ ఒకడు వచ్చిండు, ఒకడు స్కూటర్ మీద వచ్చిండు, ఒకడు దాని మీద వచ్చిండు, ఒకడు రథం మీద వచ్చిండు, ఒకడు గుర్రం మీద వచ్చిండు అని లెక్క పెట్టుకుంటూ కూర్చునేది ఆయన. అయితే ఇద్దరు చచ్చిపోయారు. ఆయన కోమో ఆమె కోమో శివదూతలు వస్తారు కైలాసం నుంచి, కైలాసం నుంచి ఆయనకు శివదూతలు వస్తారు ఆమెకు. ఏది శివలోకం తీసుకుపోయడానికి, వైకుంఠ శివ శివుని యొక్క ఆ సాహిత్యానికి తీసుకుపోవడానికి. ఆయనకు యమదూతలు వస్తారు. మరి ఏం స్వామి నేను పొద్దున్నేస్తే పూజ చేస్తాను వేష కదంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు ఆమె తప్పులన్నీ చూసుకుంటా నువ్వు శివు దేవుణ్ణి ఎప్పుడు ఆరాధించలే. ఆమె వృత్తి ఏంది? వేశ్య. ఆమె వేశ్య వృత్తి చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించింది కాబట్టి ఆమెను మేము శివలోకానికి తీసుకుపోతున్నాం, కైలాసానికి తీసుకుపోతున్నాం, నిన్ను నరకానికి తీసుకుపోక తప్పదు. అందుకని ఎత్తి పొడిచినోడు నరకానికి పోతాడు అనేది ఒక సామెత ఉన్నది. ఒక దేవుడు లేడు అది లేదు అని దూషిస్తే మాత్రం అటు నరకాల పాలవుతాడు. నరకం ఉందా స్వర్గం ఉందా అనేది ఏ మతంలోనైనా ఉన్నది అని చెప్తుంది కానీ లేదని చెప్తలేదు. ఆ నరకమో స్వర్గమో వారాలు మనం చచ్చినాక ఏమవుతాము కానీ ఉన్నప్పుడు మాత్రం ఈ ఒకరి దారి పట్టియకుండా ఈ చదువుకొని వానికి ఎక్కువ అతి నాలెడ్జ్ అయిపోయి ఆడి ఒక శాస్త్రానికి పన్నెండు పద్యాలు వాడుతుంటాడు ఆయన విమర్శించడానికి. పన్నెండు పద్యాలు వాడి ఆ పేజీలో అది ఉంది, ఈ పేజీలో ఇది ఉంది, ఇది అదేంది మీ బైబిల్, మీ అదేంది మీది ఏదైతే భగవద్గీత ఉందో దాంట్లో మీ కృష్ణుడు ఇట్లా చెప్పిండు, రాముడు ఇట్లా చెప్పిండు, ఇవన్నీ ఎందుకురా నాయన? నువ్వు నిమ్మలంగా ఇట్లా కూర్చొని ధ్యానం చేసుకుంటా కూర్చో, కళ్ళు మూసుకొని తల్లిదండ్రులు నమ్ముతావు కదా, తల్లిదండ్రులనే దేవుడు అనుకొని నమ్ముకో, వాళ్ళే నాకు ప్రసాదించింది అనుకొని నమ్ముకో, పది మందిని వేస్ట్ చేయకు, నువ్వు వేస్ట్ గారినైనా ఇంకోని వేస్ట్ చేయకు. ఇంకోటి ఏంటంటే ఈ కలియుగి మాయలల్లా ధనం మూలం మిదం జగత్, ఆరోగ్యమే మహాభాగ్యం. లౌకిక బాధలలో పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం ఇవన్నిటి గురించే నా సంకల్పము, వాటిని వాటి మీదనే నా రీసెర్చ్ ఉంటుంది. మీకు ఇలాంటివి ఉద్యోగాలు లేకున్నా, ఇతర దేశాలు ఆగిపోయినా, పెళ్ళిళ్ళు కాకున్నా, పితృదోషం ఉన్నా, ఏది ఉన్నా నన్ను కలవండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను రెమెడీ ఇస్తా. ఆ భగవంతుని దయ వల్ల, దత్తాత్రేయుని కృప వల్ల మీకు ఆ రెమెడీ సక్సెస్ అవుతుంది. నలభై రెండేళ్ళ నుంచి చూస్తున్నా. కాబట్టి మీరు నన్ను కలవాలంటే పొద్దున్నే తొమ్మిదిన్నర నుంచి ఐదున్నర వరకు ఉంటా. మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది. నాతోటి మాట్లాడాలంటే ఎటువంటి ఫీజు ఉండదు మాట్లాడడానికి. పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది, రాత్రి పది నుంచి పన్నెండు గంటల వరకు నాతోటి మాట్లాడవచ్చు. జై గురుదత్త. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇదేంది బిల్వపత్రం. అయితే ఇప్పుడు మనము ఏదైతే ఉందో ఇప్పుడు నన్ను కలవమని చెప్తున్నా కదా, మరి అసలు పాయింట్కి రాలేదు మనం. అసలు పాయింట్ ఏంటంటే ఈరోజు శీర్షిక చెప్తున్నా. ఈరోజు శీర్షిక చెప్పడం ఏంటంటే బిల్వపత్రం. బిల్వపత్రం అనేది ఏంటంటే శివుడికి సంబంధించింది బిల్వపత్రం. అయితే ఆ బిల్వపత్రం మీద ఏం లేదు, ఓం శ్రీం క్లీం ఇవి రాసి ప్రేమ కట్టించి మనము ఒక ప్రేమ లోపల పెట్టేసి పూజ చేసుకున్నట్టయితే ధనానికి ఇబ్బంది. ఎందుకు ధన, శివుడికి సంబంధించింది ధనం కాదు కదా, ఆయన మోక్షప్రదాయకుడు కదా అనుకోవచ్చు. లక్ష్మీదేవి ఒకసారి నారాయణుడు లక్ష్మి శివుడి గురించి తపస్సు చేస్తుంటే ఉండు జర తపస్సు చేస్తుంటే ఏమవుతుందంటే ఈ బిల్వపత్రం అనేది బిల్వ బిల్వం చెట్టు అనేది ఉద్భవిస్తుంది. అయితే దాని లోపల ఏది ఈ దాన్ని ఏమంటారు, మేడి మారేడు మారేడు చెట్టు అనేది, బిల్వం చెట్టు అనేది ఆమె చేతుల వామహస్తంలా పుడుతుంది. అందుకే లక్ష్మీ పత్రం అంటారు దాన్ని. అయితే ఈ లక్ష్మీ పత్రం పూజ చేస్తే ధనం వస్తుంది. అయితే ఆమె తపస్సు చేస్తున్నారు లక్ష్మీనారాయణులు శివుడి గురించి. అప్పుడు ఒకసారి ఆమెకి ఏమవుతుందంటే తపస్సు లోపల జ ధ్యాన నిమగ్నురాలై సమాధి స్థితికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆమె చేతి లోపల కుడి చేయి లోపల ఆమెకు ఈ బిల్వపత్రం చెట్టు పెరుగుతుంది, వృక్షం. అయితే దాని లోపల ఆ చెట్టును, ఇది శివుడికి అంకితమయ్యే చెట్టు కాబట్టి మేము శివుడికి పూజ చేసినట్టయితే లక్ష్మీ ప్రసన్నం అవుతుంది. ఇది ఇది లక్ష్మీ వృక్షం అని కూడా అంటారు దీన్ని. దీన్ని మనము ఈ మూడు ఆకుల మీద ఒక ఆకు మీద ఇట్లా రాయండి. ఒక ఆకు మీద శ్రీం, ఒకసారి ఓం శ్రీం క్లీం ఇవి రాయండి. రాసి దీన్ని ఫోటో ఫ్రేమ్ కట్టించి పూజ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బు కు ఇబ్బంది ఉండదు, దరిద్రం దూరం అయిపోతుంది. దీని లోపల అటువంటిది ఉంటుంది. ఈ పత్రాన్ని మాత్రం సోమవారం నాడు తెచ్చుకోవాలి, లేకుంటే అమాస శుక్రవారం కలిసేటప్పుడు తెచ్చుకుంటే ఇంకా మంచిది, శివరాత్రి నాడు తెచ్చుకుంటే ఇంకా మంచిది. జై గురుదత్త.